వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచిన శ్రీ చైతన్య సంస్థల ఆగడాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఫుడ్ పాయిజన్లు, విద్యార్థుల సూసైడ్లు, అధిక మొత్తంలో ఫీజుల దోపిడీ, ఫీజులు సకాలంలో కట్టకపోతే విద్యార్థులను తల్లిదండ్రులను వేధింపులకు గురి చేయడం, ఇవన్నీ రొటీన్ రోతలు. మొన్న మాదాపూర్ శ్రీ చైతన్య క్యాంపస్లో ఫుడ్ పాయిజన్ వ్యవహారం మరవకముందే నేడు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని Sri Chaitanya college Sai Soudha NEET coaching క్యాంపస్లో విద్యార్థులను చితకబాదుతున్న ముసుగు దొంగ వ్యవహారం బయటపడింది. ఈ ముసుగు దొంగల దాడిలో విద్యార్థిని నివేదిక చేయవిరగా మరో అమ్మాయి అమూల్య ప్రస్తుతం ఆసుపత్రి ఐసీలో చికిత్స పొందుతుంది. 2 రోజులుగా విద్యార్థులు క్లాస్ రూమ్లోనే ఉంటూ హాస్టల్ తాళం ఇవ్వకుండా విద్యార్థులను ఇబ్బందులు పెడుతున్నారు. విద్యార్థినులు 3 రోజులుగా ఫిర్యాదు చేస్తున్న యాజమాన్యం పట్టించుకోవడం లేదని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వీళ్ళు క్లాసులు చెప్పుకుంటా పోతే మరి పిల్లల పరిస్థితి ఏం కావాలని పిల్లలు టార్గెట్ చేసి ఆడపిల్ల బాత్రూమ్ దగ్గర నేమ్స్ రాసేసి వాళ్ళని కొడుతున్నారని టార్గెట్ చేసి రోజుకు ఒకళ్ళ నేమ్స్, ఇప్పుడు ఇంకో ఇద్దరు, నెక్స్ట్ మా పాప. ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు మరి? అంటే క్లాసులు జరగొద్దు, కాలేజ్ వద్దనా? మరి అట్లాంటి సైకో పిల్లలు ఉంటే వాళ్ళు వెళ్ళిపోవాలి ఇంటికి. మరి ఇదంతా ఈ న్యూసెన్స్ ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇన్ని సీసీ కెమెరాలు పెట్టుకొని మనకి స్టడీ కావాలి, దానికి అడ్జస్ట్ అయిపోతున్నాము. మరి ఇదంతా ఏంటి న్యూసెన్స్? వీళ్ళ పాటు వీళ్ళు క్లాసులు చెప్పుకుంటారు, ఇంటికి వస్తే వీళ్ళు క్లాసులు మిస్ అవుతారు. మరి ఎగ్జామ్స్ అంటున్నారు, మేము తీసుకెళ్దామన్నా ఏం చేయాలి మరి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మేము?